ఈశ్వర స్వరూపమైనటువంటి సభకి నమస్కారం. సో ఇటువంటి కార్యక్రమం అంటే శివరాత్రి సంవత్సరానికి ఒకసారి వస్తుంది, మాస శివరాత్రి ప్రతి నెల వస్తుంది కదా. అట్లా ఇది మాస శివరాత్రికి ముందు ఇప్పటి వరకు మనం ఒక శివరాత్రి చూసాం, మళ్ళీ ఆ శివరాత్రి వస్తే ఎలా ఉందో అలా అనిపిస్తూ ఉంది జనసందోహం అంతా. ప్రతి వాళ్ళ ప్రయాణంలో మలుపులుంటాయి, మైలురాళ్ళు ఉంటాయి. నా జీవితంలో మలుపు మైలురాయి రెండు అఖండాని. అఖండ నుంచే నేను మొదలయ్యాను, అఖండ నుంచే ఇక్కడ వరకు వచ్చాను. వేదంలో ఒక గొప్ప మాట ఉంటుంది, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దైవ సనాతనః అని. అదే ఈ కథ, అదే అఖండ, అదే అఖండ తాండవం. ఆ తాండవంలో నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతి ఇచ్చానన్నట్లు నేను కొంత సాహిత్యాన్ని రాయగలగటం, ఆ అవకాశం నాకు ఈశ్వరుడు, అదేవిధంగా సినిమా వారందరూ కూడా నాకు కల్పించటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. వాస్తవానికి మీకు తెలుసు, పల్లెటూరు నుంచి వచ్చిన ఒక పిల్లాడు ఎటు వెళ్ళాలో దారి తెలియక తిరుగుతుంటే ఆ చేయి పట్టుకై నన్ను నడిపించి ఈ వేదిక వరకు తీసుకొచ్చింది మా గురుగారు బోయపాటి శ్రీనివాసరావు గారు. అంటే చాలా తక్కువ సందర్భాల్లో నా స్వరం గద్గదం అవుతుంది. అది వారి మీద నాకున్నటువంటి, అంటే గురువుని శిష్యుడు ఎప్పుడైనా కానీ పొగడవచ్చు, కానీ వారిని నేను ఎప్పుడూ పొగడలేదు, వారిని ఎప్పుడూ నేను ప్రశంసించాను. వారు ఏం చేస్తారో తెలియనప్పుడు ఇచ్చేది పొగడతా, వారు ఏం చేశారో తెలిసి ఇచ్చేది ప్రశంస.